Hi friends, welcome to JH brothers bulls farming. ఈ ఎద్దు రేటు వచ్చేసి అక్షరాల 1,05,000 చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, రైతు నెంబర్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియోలో కనిపిస్తున్న ఇప్పుడు పోయిన జత, ఈ జత ఇంకొక ముందర వస్తుంది ఫ్రెండ్స్, ఇంకొక షార్ట్ వీడియో లాగా. ఆ ఎద్దు మూడు జతలు అయితే చాలా ఆకర్షణీయంగా నిలిచాయి చూడండి ఫ్రెండ్స్ ఎద్దులు అయితే.
యా ఊరు? సంతెకులూరు.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్
ఎంత చెప్పినా?
120.
వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
60. నీ నెంబర్ చెప్తా.
అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి.
అంతేలే. నంబరా? నంబర్ చెప్తాను. 81 42 95 16 14.
81 42 95 16 14.
దాన్ని
అన్ని చూశారు బాబు. ఇప్పుడు బ్యాన్ కూడా చెప్పాను, 45 చెప్పాను.
కానీ
ఎంత చెప్పినా అన్న?
55 చెప్పిన.
యా ఊరు?
రాతను.
ఎన్ని పనులతో ఉందా
6 పని గ్యారెంటీ చూడే, పని కట్టుకొని చూసుకొని ఇమ్మని దుడ్లు లెక్క.
పనికి? నీ మొబైల్ నెంబర్ చెప్తా.
95 05 14 76 86.
95 05 14 76 86.
అట్లే అవి అవి కానీ చూపి, అట్లే అవి కానీ మనమే చూడండి.
ఓకే అన్న.